హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పార్టీలో గగను ఇంకా భూమి ఇద్దరు కూడా మనసు విప్పి మాట్లాడుకోవడం, ఒకరినొకరు హగ్ చేసుకోవడం, ముద్దులు పెట్టుకోవడం, అలా గగను భూమిని పార్టీలో నుండి ఎత్తుకొని బయటికి వెళ్ళడం, ఇదంతా కూడా వీడియో తీసిన ఉదయ్ అయితే ఆ వీడియోని అపూర్వ శరత్చంద్రలకి పంపిస్తాడు. ఉదయ్ ఆ వీడియోని చూసి ఇక శరత్చంద్ర అపూర్వ ఇద్దరు కూడా కోపంతో రగిలిపోతూ ఉంటారు. అయ్యో, ఈ వీడియోనేంటి ఉదయ్ ఇలా పంపించాడు, ఇప్పుడు మామయ్య ఏం చేస్తాడు అని చెప్పేసి చెర్రీ అయితే టెన్షన్ పడిపోతూ ఉంటాడు. ఇక ఉదయ్ కూడా వాళ్ళ అమ్మ నాన్నని తీసుకొని వచ్చి అక్కడే ఉంటాడు. ఇక వెంటనే అపూర్వ అయితే భూమి దగ్గరికి వెళ్ళి భూమిని లాక్కొని వచ్చి హాల్లో నిలబెడుతుంది. ఏంటి పిన్ని ఎందుకు ఇలా లాక్కొని వచ్చావు అని చెప్పేసి భూమి హాల్లోకి రాగానే అడగగానే ఇక వెంటనే శరత్చంద్ర అయితే నేను నిన్ను ఎన్నిసార్లు అడిగినా కూడా ఆ గగన్ గారిని ప్రేమించడం లేదు అని చెప్పి నాకు అబద్ధం చెప్పి ఇప్పుడు నువ్వు ఆ గగన్ గాడితో ఇలా తిరుగుతున్నావా, నాకెందుకు అబద్ధం చెప్పావు, నన్ను ఎందుకు మోసం చేస్తున్నావు అని చెప్పేసి ఇక శరత్చంద్ర అయితే భూమి చెంప పగల కొడతాడు. దాంతో ఇక భూమి అయితే దూరంగా వెళ్ళి అలా సోఫా మీద పడ్డంతో భూమి ఎవరికీ కనపడకుండా లోపల దాచుకున్న తాళిబొట్టు కాస్త బయటపడుతుంది. ఇక శరత్చంద్ర అయితే నన్ను ఎందుకు మోసం చేశావు, ఎందుకు అబద్ధాలు చెప్పావు చెప్పు భూమి అని చెప్పేసి ఇక శరత్చంద్ర అయితే భూమిని తన వైపు తిప్పుకొని అడగగానే ఇక శరత్చంద్రకి తాళి కనపడుతుంది. ఆ తాళి చూసి ఇంట్లో వాళ్ళందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక శరత్చంద్ర అయితే ఆ తాళిబొట్టుని చేతిలోకి తీసుకుని ఈ తాళి నీ మెడలో ఎక్కడిది, ఎలా వచ్చిందో చెప్పు అని చెప్పేసి ఇక భూమిని నిలదీస్తూ ఉంటాడు. ఇక అప్పుడు భూమి అయితే ఏడుస్తూ గగన్ బావ నా మెడలో కట్టేశాడు అని చెప్పేసి భూమి చెప్పగానే ఇక కృష్ణప్రసాద్ అయితే షాక్ అయిపోయి చూస్తూ ఉంటాడు. ఇక చెర్రీ అయితే ఆ మాట విని ఎంతో సంతోషపడిపోతూ ఉంటాడు. ఆ తాళిబొట్టును చూసి ఇక ఉదయ్ వల్ల అమ్మ నాన్న అపూర్వ అందరూ కూడా షాక్ అయిపోయి అలా షాక్లో ఉండిపోతారు. ఇక నక్షత్ర అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. మరి గగన్ బావ నా ఇష్టపూర్వకంగానే నా మెడలో ఈ తాళిబొట్టు కట్టాడు అని భూమి చెప్తుందా, లేదా భూమి మెడలో తాళి కట్టినందుకు శరత్చంద్ర గగన్ మీదకి గొడవకు వెళ్తాడా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.